హలో మణి గారు.
హలో చిన్ని,
Hello guys, welcome back. Congratulations on one K.
thank you.
ఏం చేస్తున్నారు మణి గారు?
ఉప్పుడు పిండి లేకపోతే Rice ravva upma.
యా, సో ఉప్పుడు పిండి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి it's rice ravva upma. కావాల్సిన పదార్థాలు చెప్పేయండి.
పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం దంచుకోండి అంతే. అల్లం, కరివేపాకు, పెసరపప్పు చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర.
ఓకే, సో సేమ్ ఆల్మోస్ట్ ఉప్మా కావాల్సినవే, ఎక్సెప్ట్ ఇది ఇంకా ఇది. Let's start the process.
రెండు స్పూన్లు నెయ్యి వేసా, రెండు స్పూన్లు నూనె.
ఏం చేస్తున్నారు?
ఎక్కువ water పట్టు, ఒకటికి రెండు మూడు అట్లా కాదు, ఒకటికి ఇంకో ఒకటిన్నర అయితే సరిపోతుంది, మంచిగా ఉడుకుద్ది. ఎక్కువ నీళ్ళు పట్టవు. ఇంకా ఎక్కువ water పట్టొచ్చింది. ఒకటి ఒకటిన్నర అంతే. ఒకటి రవ్వ కదా, ఒకటిన్నర water. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, ఎండుమిర్చి, ఇప్పుడు అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేస్తాను. కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇక చిన్న ఎగిపోయినాయి కదా, ఇప్పుడు ఈ రవ్వ ఇందులో పోసేస్తా. దీన్ని బాగా వేపాలి.
ఉప్మాలో water పోసాక ఉప్మా రవ్వ వేస్తారనుకుంటా.
ఇలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా వేయచ్చు, ఇలా కూడా. దానికి ఇంకో కడాయి పెట్టాలి మళ్ళీ, ఇది వేప నీకు ఎందుకు ఆ బాధ. ఇందాక రెండు స్పూన్లు వేసా కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది అంతే. ఎలా
కాదు, నువ్వు ఉప్మాకు కూడా ఇలా పక్కన బాయిల్ చేసుకుంటావు, దీనివల్ల టేస్ట్ డిఫరెన్స్ వస్తుందా లేకపోతే చన్నీళ్ళు పోసుకోకూడదా?
చన్నీళ్ళు పోసుకుంటే ఇట్లా ముద్ద అయిపోతుంది, చతికిలు పడిపోతుంది.
ఓకే, నార్మల్ ఉప్మా కూడా అలాగే చేస్తావు మరి?
వేడి నీళ్ళు మరిగాక ఉప్మా రవ్వ వేస్తామా?
ఓకే, యా.
అవునా? మరి రవ్వలో చన్నీళ్ళు పోస్తే ఎలా ఉంటుంది? బాబు వేడి నీళ్ళే పోసుకో.
ఓహో, ఓకే ఓకే, నాకు ఇప్పుడు అర్థమైంది. రవ్వ ఏపి వాటర్లో పోసుకుని ఇది టూ డిఫరెంట్, ఇక్కడ వాటర్ సపరేట్గా బాయిల్ చేస్తున్నావా?
ఇంకో చూడు,
ఇలా కూడా చేసుకోవచ్చు.
ఇలా అంటే ఈజీగా అయిపోతుంది. ఇంకోటి పెట్టి మళ్ళీ రవ్వ వేపి పక్కన పెట్టి నువ్వు దొడ్డు రవ్వ చేస్తావు చూడు, అది కూడా చేసుకోవచ్చు ఇలాగా.
ఉమ్, అచ్చా. ఇప్పుడు ఉప్మా చెక్, ఉప్మా అంటున్నా, ఉప్పు చెక్ చేసుకోండి, కావాల్సితే కొంచెం వేసుకోండి.
ఇవి ఎత్తి ఇందులో పోసుడే. ఇట్లా ఉందని భయపడకండి, మంచిగా ఉడికిపోతుంది. వాటర్ తక్కువ ఉన్నాయని అనుకోవద్దు. ఇట్లా కలిపేసి ఒకసారి మొత్తం సిమ్లో పెట్టేసి మూత పెట్టేయడమే. టైం పడుతుంది,
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందా?
టెన్ మినిట్స్ పడుతుంది.
Okay, see you after ten minutes.
చూడు ఎంత మంచిగా వచ్చిందో, పొడి పొడి ఆడుతూ, ఎంత కూడా మెత్తగా కాకుండా మంచిగా వచ్చింది, ఉడికిపోయింది. ఒక టూ మినిట్స్ పెట్టేస్తే బంద్ చేసేయచ్చు. అయిపోయిందిరా, బంద్ చేసేద్దాం. మంచిగా ఉడికిపోయింది, సూపర్ వచ్చింది. కట్టేస్తున్నాను నాన్న స్టవ్.
సో that's మణి గారి ఇంట్లో నుంచి ఉప్పుడు పిండి గైస్. ఇందులో ఆవకాయ వేసుకున్న ఉట్టి తిన్న బాగానే ఉంటుంది.
ఆవకాయ వేసుకున్నా ఉట్టి తిన్నా సరిపోతుంది, ఉట్టిది బాగుంటుంది.